నమస్తే, నేను నాగశ్రీ, nagasree diaries స్వాగతం. Padmavathi Collections, L P Nagar. ఈరోజు అన్ని కూడా ఫ్యాన్సీ శారీస్ అంటే చూస్తుంటే చాలా కలర్ కలర్ఫుల్గా బాందిని డిజైన్తో బాగా కనబడుతున్నాయి అన్నమాట.
ఫుల్గా ఫుల్.
కలర్స్ అంటే చూడగానే చక్కగా తీసేసుకోవచ్చు అన్నట్టుగా.
అవును. అంతే.
ఎటువంటి శారీస్ అండి, ఏంటి వెరైటీ, ఎంతవరకు ఉన్నాయి?
ఇది ఇవేంటంటే Modal సిల్క్లో ప్లస్ Modal సిల్క్ లాస్ట్ టైం వచ్చినాయి కానీ కాకపోతే ఒకటి రెండు సెట్లు వచ్చి బయట బయటనే అయిపోతున్నాయి, వీడియో వరకు లేవు, ఎక్కువ క్వాంటిటీ మిగలట్లేవు.
మీ దగ్గర Modal సిల్క్ వచ్చింది. అవును అవును,
ఈసారి ఈ రోజే వచ్చాయి స్టాక్ కాబట్టి వీడియోకి ఎమ్మటే పెట్టేసా.
కలర్స్ మాత్రం చాలా బాగా కనబడుతున్నాయండి.
చాలా చాలా బాగుంది.
ఈ మధ్యకాలంలో బాగా ఇష్టపడుతూ తీసుకుంటుంది Modal సిల్క్ అండి. నేను కూడా కట్టిన నా అనుభవం ఏంటంటే బాగుంటుంది, కొంచెం మనకి ఏదో లైట్గా అలా ఏదో హెవీగా అన్నట్టు కనిపిస్తుంది, కానీ కట్టుకుంటే మాత్రం చాలా హాయిగా ఉంటుందండి.
కడితే చాలా లైట్ వెయిట్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి?
మీకు టూ నైన్ నైంటీ నుంచి త్రీ ఫైవ్ వరకు.
చాలా రీజనబుల్గా ఉన్నాయి కదా చక్కగా.
అంతే.
ఇంకెందుకంటే ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. Start camera. Blouse కూడా మనకి Modal సిల్క్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది, ప్లెయిన్
ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. అదే వచ్చింది. ఇది శారీ
బ్లౌజ్ బాగుంది, చాలా బాగుంది,
పళ్ళు, ఇది శారీ మొత్తం.
చాలా బాగుంది. చీర అయితే కలర్ చాలా బాగుంది. ఒకసారి పాలిషింగ్ చేయిస్తే బెటర్ అంటారా?
అంటే ఇది ఎందుకు చేయించట్లేదంటే ఫినిషింగ్ కూడా వాళ్ళు కొంతమంది ఏమో ఇలా కట్టడానికి ఇష్టపడుతున్నారంట, కొంతమంది ఏమో ఫినిషింగ్ అంటున్నారు.
అవును,
కాబట్టి ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు చేయించుకుంటారని ఆపేస్తున్నారు.
కానీ ఇది ఫినిషింగ్ చేయిస్తే ఎందుకో అందంగా అనిపించట్లేదు నాకు. నన్ను అడిగితే మీరు అన్నట్టు ఇలా కడితేనే చాలా బాగుంటుందండి.
అదే కొంతమంది ఏమో ఇలా ఇష్టపడుతున్నారండి, కొంతమంది ఏమో ఫినిషింగ్ కావాలి.
మెత్తగా. అవును, కావాలంట
అందుకని మేము ఇలానే సేల్ చేస్తున్నాము, ఎవరి ఇష్టం వాళ్ళు అంతే.
వాళ్ళు ఇంకా చేయించుకోవాలి కావాలనుకుంటే మీరు చేయించుకోవచ్చు, కానీ కలర్ బాగుంది.
కావాలంటే అలా అట్లా. చాలా బాగుంది.
ఇది Modal సిల్క్ బాందిని డిజైన్. మనకి ఇక్కడేమో గజ్జి సిల్క్ బార్డర్ వచ్చిందండి.
బ్లౌజ్ కూడా ఇది
గాజీ సిల్క్ అంటారు, గజ్జి సిల్క్ అంటారు, వాళ్ళ ఇష్టం. ఇంకా ఏదనుకున్నా మంచి బార్డర్, పళ్ళు మంచిగా వచ్చింది, బ్లౌజ్.
బ్లౌజ్ సేమ్
ఇది ఒక్కసారి మీరు ఐరన్ చేయించేసుకుంటే కుట్టించేసుకోవచ్చు. ఒకవేళ మీకు పాలిషింగ్ ఇష్టం లేకపోతే అలా వెళ్ళిపోవచ్చు అండి.
అంతే, ఐరన్ చేయించు.
క్లాత్ కూడా కొంచెం మనకి సాటిన్ అనమాట, కానీ Modal సిల్క్ అంటే కొంచెం ఫ్యాబ్రిక్ గుజరాత్ వాళ్ళు ఎక్కువగా కడతారు. గట్టిగా చెప్పాలంటే వేసంకాలం చల్లగా ఉంటుంది, శీతాకాలం వెచ్చగా ఉంటుంది ఫ్యాబ్రిక్.
అవును,
ఈ ఫ్యాబ్రిక్లో ఉన్న గొప్పతనం ఎలాంటిదని ఇందులో
అంటే ఈ క్రేప్ చూసి సమ్మర్కి మంట పుడుతుంది అనుకుంటారు, కానీ ఉండదు.
అవ్వదు అవ్వదు. నేను కట్టానండి అమెరికా క్లాస్ టైం రెండు పట్టుకెళ్ళాను, రెండు వెదర్లోనూ కట్టాను. చాలా హాయిగా అనిపించిందండి. చక్కగా అలా సబ్బు నీటితో వాష్ చేసుకున్నాను, మళ్ళీ కట్టేసుకున్నాను, బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు అండి?
ఇది టూ థౌజండ్ నైన్ నైంటీ.
చాలా బాగుంది. టూ థౌజండ్ నైన్ నైంటీ అంటే చక్కగా రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయల్లోనే వస్తున్నాయి. ఈ పింక్ బాగుంది కదా, పింక్ చాలా బాగుంది.
ఇది పళ్ళు, శారీ.
వా, అసలు మామూలు కలర్ కాదు, <laughs> ఎంత బాగుందో కలర్. మిగిలిన కలర్స్ చాలా బాగుందండి. పింక్ డిఫరెంట్గా పిల్లలు కడితే భలే ఉంటుంది ఈ చీర కదండి.
ఇది డబుల్ కలర్. ఇందులో కలర్స్ డబుల్ కలర్స్ కింద ఉన్నాయి, ఇవి వేసేసారు.
ఇందులో మనకి ఏంటంటే కొంచెం డార్క్ అండ్ లైట్ కలర్స్లా వచ్చాయండి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి గారు పంపించి తీసుకోవచ్చు.
ఇది ఒక కలర్ గ్రీన్.
గ్రీన్ కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంది గ్రీన్.
చాలా బాగున్నాయండి కలర్స్, ఎంత బాగున్నాయో. ఇది
పళ్ళు వలన హైలైట్ అవుతున్నాయి చీరలు. టూ థౌజండ్ టూ నైంటీలో మీకు ఈ శారీస్ వస్తాయి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. డార్క్ వద్దనుకుంటే లైట్కి వెళ్ళిపోవచ్చు.
లైట్
లైట్ కూడా చాలా బాగుంది కలర్, మంచి రోజ్ కలర్ కదండి, చాలా బాగుంది శారీ.
రోజ్ కలర్, మంచి బేబీ పింక్.
చక్క పళ్ళు ఇలా వస్తుంది, ఎంత బాగుందో. ఇది చిన్న చిన్న పార్టీస్ కూడా మనం ఏదైనా ఈవినింగ్ ఫంక్షన్స్ ఉన్నా అలా కట్టేసుకోవచ్చు, చాలా బాగుంది.
బాగుంటాయండి, బాగుంది.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఇప్పుడు డిఫరెంట్ క్రేప్ మేడం, ఇది పాలిషింగ్ చేయించాలి, ఇది కంపల్సరీ చేయించాలి.
అవును, ఇది కొంచెం మీరు పాలిషింగ్ చేయిస్తేనే ఈ చీర అందం తెలుస్తుంది, ఎందుకంటే బాందిని చేశారు కదా. ఇదిగో మొత్తం మనకి బాందిని రావాలంటే మీకు చీర పాలిషింగ్ చేయాలి.
ఇలా వస్తుంది
ప్లస్ దీనికి ఏంటంటే డిఫరెంట్గా మనకి బుటీతోటి బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది, మంచి పార్టీ వేర్లా ఉందండి.
బ్లౌజ్, పార్టీ వేరు. పళ్ళు కూడా హెవీ వస్తుంది, పళ్ళు హెవీ.
ఇలా చూసినప్పుడు మీకు చాలా నార్మల్గా ఏంటి చీరలు అన్నట్టు అనిపిస్తుంది, కానీ చేస్తే హైలైట్ అయిపోతాయి.
పాలిషింగ్ చేయిస్తే హైలైట్ అయిపోతుంది.
ఇది చూసారు ఇంకా దారాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ ముళ్ళు ఇప్పారనమాట. ఈ బాందిని ఇలా కట్టేసి చేస్తారు కదా, ఇంకా అలా రెడీ అయ్యింది. హ్యాండ్ బాందిని అండి. ఇది ఎంతవరకు ఉందండి ఇది?
ఇది త్రీ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ.
అచ్చా, త్రీ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయి. ఇందులో కలర్స్ వెళ్దాం. ఈ కలర్ బాగుంది, ఆ గ్రీన్ కంటే కూడా ఈ పింక్ చాలా బాగుందండి. ఎందుకంటే ఎల్లో కలర్ బాందిని ఇచ్చారు, ప్లస్ ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చింది.
రెడ్
ఇలా చూస్తే పిచ్చి పిచ్చి చీరలా ఉన్నాయి కదండి.
పాలిష్ చేయించాలంటే ఈరోజే వచ్చాయి, లేకపోతే చేయిస్తుంటుంది.
దీన్ని చేయిస్తే అదే అన్ని ఇవాళే వచ్చాయి, వేరే షూట్ అనుకున్న వాళ్ళు మానేసి ఇది పెట్టేసాం, కొత్తగా వచ్చాయి కదా అని. మీరు ఒక్కసారి పాలిషింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. బ్లాక్ అదిరిపోయింది అసలు చీర,
అదిరిపోయింది. ఇది చూడండి, ఇది ఇంకా
చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్స్. పిల్లలకి ఎంత బాగుంటాయో చీరలు కదా, హల్దీకి ఇది కట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఇది హల్దీ అట్లాంటి ఫంక్షన్ చాలా బాగుంటుంది.
మంచి శారీస్ అంటే three thousand five fifty.
Five fifty.
ఇలా తీసుకోమ్మా.
Next sir ఇది తీసుకో, ఇక్కడ వరకు
ఇవన్నీ కూడా Modal సిల్క్లో వస్తాయండి, బాందనీలో అలా. ఇది హైలైట్ డబల్. నాకు కూడా ఇవన్నీ కట్టేశాను, ఇలా రెండు షేడ్లు కట్టలేదు.
డబుల్ కలర్.
ఇప్పుడు దొరికేసిందండి పద్మావతి గారి దగ్గర.
ఇది టూ షేడ్స్, ఇది టూ షేడ్స్.
ఒకసారి ఆ సరదా కూడా తీర్చేసుకుంటే Modal సిల్క్లో చక్కగా అన్నీ కట్టేవనిపించుకోవచ్చు. బా ఎంత బాగుందో చీర, చాలా బాగుంది.
బాగుంది, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ అండి, బాగుంది, చాలా బాగా ఇచ్చారు.
బ్లౌజ్ ఎల్లో
మనకు పళ్ళు దగ్గర డబుల్ షేడ్ వస్తుంది, లోపల మళ్ళీ ఇలా కొంచెం మల్టీ షేడ్ స్టైల్లో వచ్చిందండి, చాలా బాగుంది.
డబుల్ షేడ్ వస్తుంది శారీ మొత్తం.
ఇది ఎంత ఉందండి? ఇది
ఇది త్రీ థౌజండ్ టూ హండ్రెడ్.
చాలా బాగుంది, three thousand two hundred. Fabric కూడా మంచిగా ఉంది.
ఇది కూడా టూ కలర్స్ ఉంది చూడండి, లైట్ అండ్ డార్క్.
ఇది ఎలా వచ్చిందో లోపల. ఇది ఇంతకుముందు డిజైన్ అనుకుంటా, ఇది ఇంతకుముందు డిజైన్ అండి.
ఇంతకుముందు డిజైన్.
ఇది ఒక కలర్, ఇంతకుముందు మనం చూపించిన డిజైన్లో.
ఇది డబుల్ కలర్, ఇది డబుల్ షేడ్
ఇది డబల్ షేడ్ చూద్దాం, ఇది కూడా బాగుంది. మంచి ఆరెంజ్ రెడ్ అలా చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంది. మంచి శారీ, బాగా నచ్చింది నాకు.
తీసేసుకో.
ఈ కలర్ కూడా బాగుంది. ఇది కూడా ఇండిగో బ్లూ, ఆ తర్వాత గ్రీన్ అలా షేడ్లో వచ్చిందండి. సాధారణంగా ఈ Modal సిల్క్ బాందినీలో అంటే ఇలాంటివి కంటే కూడా ఈ డార్క్ కలర్స్ అందమిస్తాయి చీరల్లో కదండి.
అవును,
బా ఇది కూడా చాలా బాగుందండి. ఓపెన్ చేశాక బాగుంది కదా, ఓపెన్ చేశాక చాలా బాగుంది శారీ.
ఓపెన్ చేస్తే వాటి అందం చాలా బాగుంది.
మంచిగా ఉన్నాయండి. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీలో మీకు ఎంత బాగున్నాయో శారీస్. మాకు అంత డార్క్ వద్దనుకుంటే మీరు చక్కగా ఈ లైట్ కలర్కి వెళ్ళిపోవచ్చండి. చాలా బాగుంది లైట్ కలర్. ఆ పింక్ కూడా ఒకసారి ఓపెన్ చేయండి, నాకు ఏది నచ్చుతుందో చూసుకుంటాను.
చేస్తాం. చాలా బాగుంది అసలు.
ఇది కూడా బాగుంది, ఇది కూడా బాగుందండి. ఆ ఇల్లు అస్మాను కడుతున్నాం అనుకుంటే దీనికి వెళ్ళిపోవచ్చు.
పింక్ బాగుంది, చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది శారీ. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇలా వచ్చింది శారీ అంతా. నాకు నచ్చి ఓపెన్ చేసేస్తున్నా. ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ మంచి పింక్ బ్లౌజ్ ఇచ్చారండి. ఎంత బాగుందో కలర్, క్లాసీ లుక్లో ఉంది.
పింక్ బ్లౌజ్.
చాలా బాగుంది శారీ.
ఇందులో ఇంకొక కలర్, ఇది లైట్ కలర్, అవన్నీ డార్క్
ఇది బాగుంది. డార్క్లో వద్దనుకుంటే ఈ లైట్కి వెళ్ళిపోవచ్చు.
లైట్ కలర్.
ఇప్పుడు నేను కట్టుకున్న వెరైటీగా అలా కదా,
అట్లనే ఉంది కలర్. ఆ బ్లౌజ్ వేసి కట్టేసుకోవచ్చు.
అంతే. ఎందుకులేండి దీని బ్లౌజ్ దీనికి అందం ఇస్తుంది. నాకు లైట్ కంటే కూడా ఎందుకు ఇందులో డార్క్ చాలా బాగా నచ్చిందండి.
ఇదిగోండి. అంటే కొంతమంది పేస్టల్ ఇష్టపడేటోళ్ళకి
పేస్టల్ ఇష్టపడతారు కదా. ఇందులో ఏంటంటే టూ కలర్సే, గోల్డ్ కలర్ పింక్ కలర్ వచ్చింది. బ్లౌజ్ మీకు పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది.
పింక్ వచ్చింది.
ఇప్పుడు ఇలా వస్తుందండి శారీ, ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్.
చాలా బాగుంది. ఇవి three thousand two hundred best price.
ఇది ఒక కలర్.
ఈ రెడ్ కూడా చాలా బాగుంది. ఎల్లోలు చాలా కడుతున్నానని తప్పితే కానీ అది ఇది కలిపేయకండి, ఆలోచిస్తాను లాస్ట్లో.
పక్కకు పెట్టేసాను, ఇది పక్కకు పెట్టాము.
నెక్స్ట్ ఇది మనకి పటోలా డిజైన్ స్టైల్లో వచ్చింది కదా.
పటోలా డిజైన్
అలా మాకు అంత మల్టీ కలర్ వద్దు, మంచిగా ఇలా చాలు అని అనుకుంటే ఇలా వెళ్ళచ్చు.
ఎలా వెళ్ళచ్చు సింపుల్గా.
హాయ్ అండి, జర్నీస్కి ఎంత బాగుంటాయో. ఒకవేళ మీరు మే నెలలో అబ్రాడ్ పిల్లల దగ్గరికి వెళ్తున్నా కూడా పట్టుకెళ్ళండి, నా సజెషన్. హాయిగా ఉంటుంది, ఫోటోలకి బాగుంటుంది. మళ్ళీ మడత పెట్టేసుకోవచ్చు. మీరు ఏదైనా ఐరన్ బాక్స్ ఉంటే లైట్గా ఐరన్ చేసేసుకున్నా కూడా బాగుంటుంది.
బ్లౌజ్
ఇది బ్లౌజ్ ప్లస్ ధర కూడా తక్కువ కాబట్టి ఆరు నెలలు కట్టేసి వచ్చేటప్పుడు అక్కడ వదిలి పడేసి వచ్చేసేయచ్చు.
ఇది టూ థౌజండ్ నైన్ నైంటీ.
ఎంత బాగుంది, టూ థౌజండ్ నైన్ నైంటీలో చాలా బాగుందండి. ఇది కూడా బాగు, ఈ కలర్ చాలా బాగుంది.
ఇందులో కలర్స్
సారీ, ఎప్పుడు కట్టలేదు ఈ కలర్ నేను. చాలా బాగుంది కలర్.
కట్టండి,
ఇది కూడా బాగుందండి. డిఫరెంట్ వచ్చే కలర్స్ కదా.
చాలా బాగున్నాయి.
వా, ఆ కలర్ కూడా చాలా బాగుంది.
ఫైవ్ కలర్స్
ఈ డిజైన్ చాలా చాలా బాగుందండి. పిల్లలు అలా మల్టీ కలర్కి వెళ్ళినా మనం ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు.
సెలెక్ట్ చేసుకోవచ్చు.
చాలా బాగున్నాయి కలర్స్, మొత్తం ఐదు కలర్స్ కూడా బాగున్నాయండి.
ఇట్రమ్మా
నేను ఇటు వేస్తాను. నెక్స్ట్ మొత్తం అంతొద్దు, హాయిగా మాకు చిన్న బాందినిగా కావాలి, సెల్ఫ్ బ్లౌజే అంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
మొత్తం బాగుంది. సింపుల్ సింపుల్
కానీ ఇది చాలా బాగుంది, సింపుల్గా ఉన్నా కూడా చాలా క్లాసిక్ ఉంది శారీ.
బా క్లాసీ ఉంది. ఇది ఎవర్ గ్రీన్ ఉంటుంది.
కలర్ కూడా చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చండి?
ఇది కూడా two thousand nine ninety five.
Hi, best price అండి. ధరలు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి, హాయిగా చాలా బాగున్నాయి. ఒకసారి మీరు పాలిషింగ్ చేయించుకోండి, హాయిగా ఉంటుంది. మాకు వద్దు అనుకుంటే ఐరన్ చేయించుకుని
లెంత్ అయితే బాగానే ఉందండి. ఇదిగోండి
కానీ పాలిషింగ్ చేస్తే ఇంకా హైట్ ఉన్న వాళ్ళకి బాగా వస్తుంది, బాగా వస్తుంది.
అదే ఇంకా సరిపోతుంది. అదే వాళ్ళు ఇప్పుడు చీర తీసుకున్న తర్వాత ఇంకా వాళ్ళ ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఇంకా కలర్ పింక్,
పింక్ ఇది కూడా బాగుంది.
ఒకటి నేవీ బ్లూ,
ఆ కలర్ కూడా చాలా బాగుంది
గ్రీన్. ఈ గ్రీన్ చాలా బాగుంది.
కదా, గ్రీన్ చాలా బాగుంది. నేను ఇవాళ నా దగ్గర ఉన్నది కడదాం అనుకునే బాందిని ఎండలో ఏం కడతాలే అనుకున్నా, కానీ ఎంత బాగున్నాయండి చీరలు చూస్తుంటే రేపు ఎప్పుడో కట్టేస్తాను షూట్. నాకు ఈ రెడ్ అయితే చాలా బాగా నచ్చేసింది, చాలా బాగుంది రెడ్, ఎంత బాగుందో.
తీసేసుకోండి, రెడ్ ఏం తీయలే కదా ఈ మధ్యన.
ఎన్నైనా కడతాం, మోడల్ ఆల్రెడీ మూడు ఉన్నాయి ఇంట్లో.
<laughs> మల్టీ కలర్ తీసుకోండి, మల్టీ కలర్
చాలా బాగున్నాయండి కలర్స్, బాగున్నాయి. పద్మావతి గారి దగ్గర నేను ఆల్రెడీ కొన్నాను, కానీ అలా చూసుకున్నప్పుడు ఇక్కడ కలర్స్ చాలా చాలా బాగున్నాయండి. టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీలోనే బెస్ట్ శారీ నన్ను అడిగితే three thousand five fifty, three thousand three hundred ఈ రేంజ్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. Next Mysore crepe silk, semi Mysore silk అండి.
semi Mysore silk. ఇవి లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ శారీస్ ఉంటే మొత్తం అయిపోయాయి.
ఓ బాగుందండి శారీ కూడా.
చాలామంది అడిగారు.
ఎందుకంటే నేను నిన్న వేరే స్టోర్లో ప్యూర్ చేశానండి. మనం ప్యూర్కి వెళ్తే పదమూడు వేలు పదిహేను వేలు అట్లా పెట్టుకోవాలి. అంత వద్దులేండి, మేము సరదాగా వెరైటీ కట్టేస్తామంటే ఈ బడ్జెట్కి వెళ్ళిపోవచ్చు. ఇది ఎంత ఉంటుందండి?
ఇది వచ్చేసి twenty three hundred
Twenty three hundred. ఇక బ్లౌజ్ కూడా చాలా మంచిగా వచ్చింది, మిడిల్లో చక్కగా ఎలా వచ్చిందండి. అంటే మైసూర్ సిల్క్కి సెమీ, దానికి రెప్లికా అని చెప్పచ్చు అంతే.
అంతే.
ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇందులో కలర్స్
బాగుంటాయండి ఈ చీరలు కూడా బాగుంటాయి. ఇది బాగుంది కదా, ఆరెంజ్ వచ్చి మంచిగా వచ్చింది.
ఆరెంజ్.
పింక్, ఇది సేమ్ ఇదే కలర్స్ ఇదే డిజైన్స్ ప్యూర్లో వచ్చాయండి సేమ్.
అవును ప్యూర్లో. ఇంకా లాస్ట్ టైం ఏమో మనం ప్యూర్ డోలాలో చేసాం కదా, అది కూడా బాగా రెస్పాన్స్ వచ్చింది.
అవును, ఇది కూడా బాగుంది. గ్రీన్ అండ్ రెడ్ కూడా చాలా బాగుంది.
ఇంక ఇదైతే highlight,
Wow, black and yellow super కదా, ఒకటి కొనుక్కుంటే సరదాగా కట్టుకోవచ్చు. ఎంత బాగుంది అసలు.
చాలా బాగుంది. ఓన్లీ బ్లాక్ అండ్ ఎల్లోనే ఇప్పుడు ఇరవై ఐదు చీరలు ఓన్లీ ఈ కలరే.
ఈ కలరే ఎంత బాగుందనండి. Two thousand nine fifty, three hundred, two thousand three హండ్రెడ్కి ఎంత బాగున్నాయండి శారీస్, చాలా బాగున్నాయి.
Three hundred
మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి ఏంటంటే మనకి ప్యూర్ మైసూర్ సిల్క్ వచ్చాయి ఫస్ట్లో పదిహేను వేలు, పదహారు వేలు, పదమూడు వేలు అలా. దానికి సేమ్ మనకి సెమీలో సేమ్ అలాగే తీసుకొచ్చారండి. కడితే అది ప్యూర్ ఉన్నట్టే ఉంటుంది కదా.
ప్యూర్ క్లాత్ కూడా ఇది కడితే కూడా బాగుంది,
దానితో చిన్న కంచి బార్డర్ ఇచ్చారేమో, సో ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు.
రిచ్ లుక్,
నాకు ఇదైతే బాగా నచ్చేసిందండి. మిగతా కలర్స్ కూడా బాగున్నాయి, ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
సిల్క్, మషూ సిల్క్ ఆ టైపు చూడటానికి మనకి ఎలా ఉంటాయంటే రామంగ పట్టు శారీస్ లాగా,
రామంగ పట్టులానే ఇది క్లాత్ కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్, చాలా బాగుంది,
లైట్ వెయిట్, చిన్న ఫంక్షన్స్ కట్టేసుకోవచ్చు.
కట్టొచ్చు.
బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుందంటారా?
ప్లెయినే వస్తుంది, బూటా వచ్చింది, బూటా కనిపించింది ఇప్పుడు.
అచ్చచ్చు, బుటీతోటి వచ్చిందంటే హ్యాండ్స్కి బార్డర్ కూడా వచ్చింది.
ఇది బా బార్డర్ వచ్చింది, చాలా బాగుంది,
బాగుంది, టస్సర్ లాగా కొంచెం క్లాత్ కూడా మంచి లైట్ వెయిట్లో ఉంది, స్మూత్గా కూడా ఉంది.
లైట్ వెయిట్, చాలా బాగుంది. మంచి పార్టీ వేర్ ఉంటుంది, సిల్వర్ అండ్ గోల్డ్ కదా. వీటికి మనం ఇప్పుడు సిల్వర్ బ్లౌజెస్ వేసుకుంటున్నారు కదా, అలా వేసుకుంటే మీకు సేమ్ ఇంకా రామంగ పట్టు కట్టుకున్నట్టే ఉంటుంది.
అలా హైలైట్ చేయొచ్చు.
చాలా బాగుందండి. ఇది కూడా మంచి కలర్. మీకు ఇందులో కూడా కలర్స్ దొరుకుతాయి. ఇది ఎంతవరకు ధర ఉంటుంది?
Three thousand five hundred.
బాగుంది. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మంచి పార్టీ వేరేనండి. ఇది కూడా ఫంక్షన్స్కి వాటికి
చాలా లైట్ వెయిట్ ఉంది చూడండి, క్లాత్ కూడా చాలా బాగుంది.
బాగుంది. మష్రూ సిల్క్ స్టైల్లో వచ్చిందండి, చాలా బాగుంది. కొంచెం షైనింగ్ ఉంది, ఫ్యాబ్రిక్ కూడా మంచి షైనింగ్గా ఉంది.
ముంగ, ప్యూర్ ముంగ క్రేప్.
ప్యూర్ ముంగా సిల్క్, ప్యూర్ ముంగా సిల్క్లో కంప్లీట్ లైట్ వెయిట్లో వచ్చి వీవింగ్ స్టైల్ వచ్చింది. టాజిల్స్ కూడా ఉన్నాయి. అంటే కొంచెం మనకి ఎలా చెప్పాలి అంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి, ఆ తర్వాత ఏదైనా ఎవరింటికి వెళ్ళినప్పుడు అట్లా కట్టుకోవడానికి బాగుంటుందండి.
సంగీతులకు కూడా బాగుంటుంది. సిల్వర్ బ్లౌజ్ వేసి కట్టుకుంటే సంగీతులకు కూడా బాగుంటుంది.
అలా కూడా కట్టచ్చు.
నైట్ టైము సిల్వర్ బ్లౌజ్ వేసి కట్టుకుంటే చాలా బాగుంది.
అలా కొంచెం హైలైట్ చేయొచ్చు. మీరు ఎలా ఉన్నదో అలాగే కంటే కూడా దాన్ని కొంచెం హైలైట్ చేస్తే అసలు అసలు ప్యూర్ కట్టుకున్నట్టే ఉంటుంది.
చాలా బాగుంది. అవును,
చాలా బాగుంది. Three thousand five hundred తీసుకోమ్మా.
five hundred
Three thousand five హండ్రెడ్లో మనకి ఈ శారీస్ వస్తాయి. కొంచెం డార్క్ కలర్ చార్ట్ వచ్చింది. ఇది semi Mysore silk style ఉంది కదండి, చాలా బాగుంది.
semi crepe సరే
చక్క బోర్డరు అంటే ఇవన్నీ ప్యూర్లో ఉండే డిజైనే. మనకి మామూలుగా బెనారసి సిల్క్లోను ముంగా సిల్క్ ఇటువంటి వాటిల్లో ఆ డిజైన్స్ ఇస్తారు. అంత కాస్ట్ అవసరం లేదండి. ఇప్పుడు ప్రతిదానికి కాస్ట్ కొనుక్కోలేం కదా, సందర్భాన్ని బట్టి కొనుక్కుంటాం. ఇవైతే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, హౌస్ వైఫ్స్ చక్క ఎక్కడ కిట్టి పార్టీస్లకి అది వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి బాగుంటుంది.
బాగుంటుంది.
ఎంతవరకు ఉందండి ఇది?
Two thousand nine fifty.
బాగుంది, టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీ. మీరు ఈ కాంట్రాస్ట్ ఇష్టం లేదనుకోండి, మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే చక్కగా ఫ్రాక్ కుట్టించేయచ్చు. ఈ ఇంట్లో ఉన్న పింక్ బ్లౌజ్ కూడా మేనేజ్ చేసుకోవచ్చు. బాగుంది, ఈ కలర్ బాగుంది. దీనికి ఎల్లో వచ్చి ఉంటుంది బ్లౌజ్. టాజిల్స్ ఏ కలర్ వచ్చాయో ఆ Colour blouse.
ఎల్లోనే అంతే. ఇది పింక్, red, sorry red red.
పింక్కి పింక్ కాదు red, కొంచెం red colour వచ్చిందండి. గ్రీన్కి రెడ్ కలర్,
ఇది వచ్చేసి జామున్,
జామున్ కలర్, అది కూడా బాగుంది. ఇవి మీకు టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీలో వస్తాయండి.
దీనికి వైలెట్.
వైలెట్ ఇది కూడా బాగుంది, వైలెట్ కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసి మెరూన్కి ఎల్లో.
మెరూన్ కలర్ కలర్స్ మంచిగా కదా. సిక్స్ ఎన్ని కలర్స్ వచ్చాయండి మొత్తం?
సిక్స్ ఇంకా ఉన్నాయి, ఎయిట్ కలర్స్ ఉన్నాయి.
ఎయిట్ కలర్స్ వచ్చాయి. మరి ఇంకేమి, ఎవరికి నచ్చిన కలర్ వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు.
సెవెన్ రెడ్కి గ్రీన్ బ్లౌజ్.
గ్రీన్ చాలా బాగున్నాయండి శారీస్. మొత్తం ఇంద్రధనుస్సులో రంగులాగా ఏడు రంగులు వచ్చాయి, మొత్తం సెవెన్ కలర్స్ వచ్చాయి.
Seven colours.
సో ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బాగున్నాయి శారీస్ ఇవి. ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి కట్టుకోవడానికి బాగుంటాయి. Two thousand nine fifty వరకు ఉన్నాయండి, అంతేనా?
Nine
తప్పు చెప్పానా?
లే అంతే ఉంది.
అంతేనా? తప్పు చెప్పానేమో అనుకున్నాను.
లేదు అది త్రీ ఫైవ్ ఉంది, కాకపోతే నేనే తగ్గించేసి.
<laughs> నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా అంతే, ఇది semi Mysore silk plus dola crepe టైప్లో ఉంటుంది.
ఇది కూడా హాయిగా అలా ఫంక్షన్స్కి అట్లా కట్టుకోవచ్చు. మీ ఇష్టం, మీరు ఇంక ఎలా ప్లాన్ చేసుకుంటారంటే అలా చేసుకోవచ్చు.
అంతే.
వర్క్ చేసేవారికి ఏంటంటే కొంచెం ఆఫీస్కి వెళ్ళినప్పుడు బాగుండాలి, కొంచెం బాగా కనిపించాలి, ఎక్కువ అవసరం అంటే ఎక్కువ బడ్జెట్లో వద్దు అని అనుకున్నప్పుడు ఇలాంటి చీరలు బాగా కనిపిస్తాయి, చాలా బాగుంటాయి.
ఇది బ్లౌజ్.
మంచి కలర్ అండి, చాలా బాగుంది. మొత్తం అంతా కూడా వీవింగ్ స్టైల్ వచ్చింది. బ్లౌజ్ మనకి బాగా ఇచ్చారు, కొంచెం క్రేప్ లాగా ఉండి చాలా బాగుంది. మరీ డోలా సిల్క్లా లేదు, చాలా బాగుంది.
ఇది వచ్చేసి three thousand one hundred.
Three thousand one hundred cloth బాగుంది.
ఇందులో కలర్ దీనికి వచ్చేసి వాయిలెట్ బ్లౌజ్,
వైలెట్ మంచి పింక్కి కంచి బోర్డర్లా వచ్చిందండి, వీవింగ్ వచ్చింది, దానికి ఎల్లో కాంట్రాస్ట్ వల్ల ఏమవుతుందంటే కొంచెం పార్టీ వేర్.
వాయిలెట్కి ఎల్లో,
మీకు టైలర్ మంచిగా బ్లౌజ్ చేస్తే మాత్రం ప్యూర్ లుక్లే ఇస్తాయండి, అలా ఉంటుంది.
రెడ్ బ్లౌజ్ దీనికి.
ఎక్కువగా ఎప్పుడు ఎక్కువగా సేల్ అయ్యే శారీస్ ఇలాంటి శారీస్ అన్నీ కూడా పద్మావతి గారి దగ్గర.
ఇవి ఎప్పటికే. ఇది
అది కూడా కలర్ బాగుంది. అసలు ఈరోజైతే వీడియోలో మనకి ఇవి బాగున్నాయి, వీటితో పాటు అసలు Modal సిల్క్ అయితే చాలా బాగున్నాయండి.
ఇది వచ్చేసి లావెండర్కి వైలెట్.
టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీ ఉన్నాయి, three thousand three fifty, three thousand five fifty అంతే. మంచి రేంజ్లోనే మీరు మల్టీ కలర్కి వెళ్తారా లేకపోతే మామూలు సాఫ్ట్ కలర్కి వెళ్తారా, ఎలా అంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చండి. అవైతే చాలా బాగున్నాయి. నాకు తెలిసి అవి చాలా తక్కువ ధరకి ఇచ్చినట్టే, ఎందుకంటే అంత తక్కువ ధరకి రావట్లేదు. కొంచెం త్రీ ఎయిట్ దాకా కూడా నడుస్తున్నాయి. సో అలా చూసుకున్నప్పుడు మంచి ధరలు వచ్చాయండి. పిల్లలకు కావాలంటే మల్టీ కలర్ దాంట్లో మీరు పిల్లలకి వెళ్ళచ్చు. కొంచెం మా ఏజ్ వాళ్ళకి కావాలంటే సెల్ఫ్, ఇలాంటి సెల్ఫ్ కలర్ కూడా మీరు వెళ్ళొచ్చండి. ఈ Modal సిల్క్లో ఏంటంటే రెండు మూడు రకాల డిజైన్స్ ఉన్నాయి కాబట్టి చిన్న బాందిని డిజైన్ ఒకటి వచ్చింది, పటోలా డిజైన్ వచ్చింది. అసలు అన్నీ బాగున్నాయి, కలర్స్ కానీ అన్నీ బాగున్నాయి. నాకే తీసుకోవాలనిపించిందండి రెండు చీరలు. కాకపోతే ఆల్రెడీ Modal సిల్క్ ఇంట్లో నాలుగు ఉన్నాయి, మళ్ళీ ఇంకేం కొంటా. అందులో గుజరాత్ టూర్కి వెళ్ళాం కదా, అక్కడ డైరెక్ట్ కొనుక్కున్నా చీర.
అవునవును,
అక్కడ కూడా పద్మావతి గారు ఇచ్చిన రేటు కంటే ఎక్కువే ఉందండి. టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీకి రాలేదు అది, త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీయో ఫోరో చెప్పాడు. మాతో వచ్చిన వాళ్ళు గీచి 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 బేరం ఆడితే ఆఖరి మాకు త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్కి ఇచ్చాడు. అలా చూసుకున్నా రెండు వందలు తక్కువే ఇచ్చారు, బాగా ఇచ్చారు. సో మీకు ఏదైనా నచ్చింది అనుకోండి ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. ఏదైనా కావాలి అనుకున్నప్పుడు వీడియో రిలీజ్ అయ్యాక మీరు వెంటనే తీసేసుకుంటే కలెక్షన్ ఉంటుంది. మళ్ళీ మీకు రావాలి రీస్టాకు సెలెక్ట్ చేసుకోవాలంటే నెక్స్ట్ వచ్చినప్పుడు ఆ డిజైన్ ఉండొచ్చు, ఆ కలర్ లేకపోవచ్చు.
ఉండకపోవచ్చు అంతే.
ఒకళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇచ్చేస్తారులేండి, ఆ బాధ లేదు. సో ఈ రోజు అయితే బాగున్నాయండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, హౌస్ వైఫ్స్కి ఏదో ఇంట్లో ఉండి రెండు మూడు మంచి చీరలు కావాలి అని అనుకునే వారికి చక్కటి బడ్జెట్లో చాలా బాగున్నాయి శారీస్. ఏది కూడా నాలుగు వేలు దాట్ల, మూడు వేల ఐదు వందలే దాట్ల అంతే.
ఆ! అంతే.
రెండు వేల చేంజ్ నుంచి మూడు వేల ఐదు వందల లోపే ఉన్నాయండి హాయిగా. మీరు అంటూ ఉంటారు కదా బడ్జెట్ రేంజ్ చూపించలేదు, మంచి చీరలు చూపించలేదని. పద్మావతి కలెక్షన్స్లో మనం చక్కగా అలా బడ్జెట్లో మంచి చీరలు దొరుకుతాయండి. నేను వీడియో చేసినా చేయకపోయినా కూడా వాళ్ళు యూట్యూబ్ ఛానల్ ఉంటాయి. రేపు నెక్స్ట్ మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చి కూడా తీసుకోవచ్చు. Thank you so much అండి. Thank you so much.